Hi friends, welcome to Exam Path channel. అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో RRB NTPC సిరీస్లో రీజనింగ్ నుండి స్టేట్మెంట్ అసంప్షన్ గురించి చూద్దాం. సో ఎగ్జామ్లో అవుట్ ఆఫ్ 100 క్వశ్చన్స్కి statement assumption and statement conclusion నుండి 3 to 4 questions అనేవి ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఈ టాపిక్స్ అనేవి సింపుల్గా ఉంటే మనకి టైం కూడా సేవ్ అవుతుంది అనమాట. వీటికి కొన్ని టిప్స్ అండ్ ట్రిక్స్ ఫాలో అయితే మనం ఈజీగా సాల్వ్ చేయొచ్చు. ఈ వీడియోలో ఆ టిప్స్ ఏంటో చూద్దాం. ఆఫ్టర్ that కొన్ని ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ సొల్యూషన్స్ కూడా చూద్దాం. సో ఆ టిప్స్ ఏంటంటే, కొన్ని కీవర్డ్స్ అనేవి అజంప్షన్లో ఉంటే అవి ఇన్వాలిడ్ అనమాట అజంప్షన్ అనేది. For example only, every, all, none. Second tip ఏంటంటే, do not go for statements which are not related. For example GST rates తగ్గించారంటే ఇండియాలో గోల్డ్ ప్రైజెస్ పెరుగుతున్నాయంటే ఈ అవనేవి not related కదా. సో అజంప్షన్ అనేది ఇన్వాలిడ్. ఇంకొకటి ఏంటంటే వర్సెస్ స్టేట్మెంట్స్ ఉంటాయి కదా, కాంట్రాడిక్టరీ, ఆ అజంప్షన్ కూడా ఇన్వాలిడ్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి what is the meaning of assumption? Assumption equal to hidden. మన వర్డ్స్లో చెప్పాలంటే it is the reason or purpose behind that statement. Condition is taken for granted. ఇంకొక స్మాల్ టిప్ ఏంటంటే, అజంప్షన్ మీకు డౌట్ వచ్చింది ఈ స్టేట్మెంట్కి అజంప్షన్ వ్యాలిడా కాదా అని, first read assumption before statement, so that మనకి ఈజీగా మనం ఫైండ్ అవుట్ చేయొచ్చు ఈ అజంప్షన్ అనేది వ్యాలిడా కాదా అని. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, ఫస్ట్ మనం అజంప్షన్స్ చదవదాం. Public transport helps to reduce pollution. So public transport వాడితే పొల్యూషన్ని రెడ్యూస్ చేయొచ్చు. Pollution can be controlled, పొల్యూషన్ని control చేయొచ్చు. సో ఇప్పుడు స్టేట్మెంట్ చదువుదాం. We should increase public transport to reduce pollution. Public pollution తగ్గించాలంటే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ యూస్ చేయాలి. సో ఈ అజంప్షన్స్ వ్యాలిడ్ కదా. So both 1 and 2 are valid అనమాట. నెక్స్ట్ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ చూద్దాం. The government statement వచ్చేసి, the government అనేది రైల్వే టికెట్ ఫేరు పెంచాలని డిసైడ్ చేసుకుంది. రీజన్స్ ఏమై ఉండొచ్చు? Government needs more funds, గవర్నమెంట్స్కి ఇంకా మోర్ ఫండ్స్ కావాలని టికెట్ ఫేర్ పెంచాలని చూసింది. సెకండ్ అజంప్షన్ ఏమి ఇచ్చారు? ఓకే, మనం టికెట్ ఫేర్ పెంచినా కూడా పీపుల్ వాళ్ళు యూస్ చేస్తారు, సో ఏం ప్రాబ్లం లేదు అని అజంప్షన్ అనమాట. సో ఇక్కడ ఏంటి, ఇవి రెండు మనకి వ్యాలిడ్. సో ఆన్సర్ వచ్చేసి both A and B are implicit to the statement.
ఇవి రెండు, ఈ బోత్ అజంప్షన్ అనేవి స్టేట్మెంట్తో మ్యాచ్ అవుతున్నాయి. ఈ టూ రీజన్స్ స్టేట్మెంట్కి యాప్ట్ అవుతున్నాయి. సో ఇవి బోత్ ఏ అండ్ బి అనేవి ఆన్సర్స్. సెకండ్ క్వశ్చన్ చూద్దాం. స్టేట్మెంట్ ఏంటి? Student should study current affairs daily. Reasons ఏమై ఉండొచ్చు? Current affairs are important for exam, కరెక్టే కదా. సెకండ్ స్టేట్మెంట్ ఏంటి? Student do not study regularly. ఇక్కడ నెగిటివ్ స్టేట్మెంట్ వచ్చింది చూడండి. స్టూడెంట్స్ రెగ్యులర్గా చదవకపోతే ఆ రీజన్తో అయితే ఈ స్టేట్మెంట్ అనేది పాస్ చేయరు కదా. సో ఆన్సర్ అనేది only A is implicit. So ఒకసారి ఈ అజంప్షన్ అండ్ స్టేట్మెంట్ అనేది కేర్ఫుల్గా చూసుకోండి. నెగిటివ్ అజంప్షన్స్ వచ్చినప్పుడు కేర్ఫుల్గా చదవండి. అండ్ ఈ రీజన్ అనేది ఆ స్టేట్మెంట్తో యాప్ట్ అవుతుందా లేదా అనేది కూడా చూడండి. సో మనం నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. Statement: the company increased salaries to retain employees. Reason ఏమై ఉండొచ్చు? శాలరీస్ ఇంక్రీజ్ చేసింది ఎంప్లాయీస్ని రీటైన్ చేయడానికి. Employees may leave if salaries are not increased. May ఇట్లాంటి ఇక్కడ కీవర్డ్ మే. సో ఇట్లాంటి కీవర్డ్స్ వచ్చినప్పుడు it's like some 90% అనేవి కరెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సెకండ్ కీవర్డ్ వచ్చేసి salary is the only factor of retention. ఇక్కడ కీవర్డ్ చూడండి, ఓన్లీ మనం చెప్పిన కీవర్డ్లో ఉంది కదా. సో ఈ స్టేట్మెంట్ అనేది రాంగ్. సో ఆన్సర్ ఏంటి? Only A is the implicit. So ఇప్పుడు మనం రీజన్ కాన్సెప్ట్ చూద్దాం. ఫస్ట్ శాలరీస్ ఇంక్రీజ్ చేయకపోతే ఎంప్లాయీస్ వేరే కంపెనీకి షిఫ్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, కరెక్టే కదా. వేరే కంపెనీ మంచిగా ఆఫర్ చేస్తే షిఫ్ట్ అవుతారు కదా. So that is the thing. So ఇక్కడ థర్డ్ క్వశ్చన్ చూద్దాం. Mobile phones should be banned in examination. Reasons ఏమై ఉండొచ్చు? Students misuse mobile phones in exams. So ఎందుకంటే ఈ డెసిషన్ ఎందుకు తీసుకున్నారు? స్టూడెంట్స్ మొబైల్ ఫోన్స్ మిస్యూజ్ చేస్తున్నారు. సెకండ్ స్టేట్మెంట్ ఏంటి? Mobile phones are helpful during exams. Mobile phones అనేవి ఎగ్జామ్స్లో హెల్ప్ అవుతున్నాయి. ఇప్పుడు స్టేట్మెంట్ అండ్ అజంప్షన్ బి చూడండి, బోత్ అనేవి కాంట్రాడిక్టరీగా అనిపిస్తున్నాయి. సపోజ్ మొబైల్ ఫోన్సే ఎగ్జామ్లో హెల్ప్ఫుల్గా ఉంటే వాటిని బ్యాన్ చేయాల్సిన అవసరం ఏంటి? సో కాంట్రాడిక్టరీ కదా. So answer is only A, A is implicit. So కేర్ఫుల్గా ఒకసారి స్టేట్మెంట్ అండ్ అజంప్షన్స్ చూడండి.
Third statement, planting trees helps in controlling pollution. పొల్యూషన్ని control చేయడంలో ప్లాంటింగ్ ట్రీస్ అనేవి హెల్ప్ చేస్తాయి. రీజన్స్ ఏమై ఉండొచ్చు? ఈ పొల్యూషన్ని ఎలా కంట్రోల్ చేయొచ్చు అనేవి రీజన్స్ ఏంటి? Trees absorbs harmful gases. Trees అనేవి హార్మ్ఫుల్ గ్యాసెస్ని అబ్జార్బ్ చేసుకొని పొల్యూషన్ని తగ్గిస్తాయి అనేది. థర్డ్ క్వశ్చన్, సెకండ్ ఏంటి? Pollution can be control by human efforts. So planting trees అనేది హ్యూమన్ ఎఫర్టే కదా. So both A and B are valid అనమాట. ఈ A assumption A and B ఇవి టూ స్టేట్మెంట్ రావడానికి ఉండే పర్పస్ are reasons అన్నమాట. సో కేర్ఫుల్గా చూడండి ఒకసారి క్వశ్చన్ని. సో నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దాం. The company decided gave bonus to employees to increase productivity. Company employees అనేవి బెటర్గా పర్ఫామ్ చేయాలి, అది ప్రొడక్టివిటీ ఎక్కువ రావాలనేసి. సో రీజన్స్ ఏమై ఉండొచ్చు? వన్స్ మనం ఇన్సెంటివ్స్ పెంచితే ఆర్ బోనస్ పెంచితే ఎంప్లాయీస్ బెటర్గా వర్క్ చేస్తారని కంపెనీ అనుకుంటుంది. సెకండ్ రీజన్ ఏంటి? Productivity can be increased through monetary benefits. ఇక్కడ కెన్ అనేది కీవర్డ్ అనమాట. సో can కానీ మేబీ, మే వచ్చినప్పుడు మోస్ట్లీ అనేది అజంప్షన్ అనేది వ్యాలిడ్ అయ్యే ఛాన్సెస్ మోర్ ఉంటాయి. సో ఆన్సర్ వచ్చేసి both A and B are implicit అనమాట. సో ఒకసారి కేర్ఫుల్గా చూసుకోండి, కీవర్డ్స్ అజంప్షన్లో ఉన్నాయా లేవా అనేది ఫస్ట్ కేర్ఫుల్గా చూడండి. నెక్స్ట్ అనేవి అవి రీజన్సా కాదా ఆ స్టేట్మెంట్కి అని వెళ్ళండి. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. స్టేట్మెంట్ ఏంటి? The government has made wearing helmets compulsory for two wheeler riders. So two wheeler రైడర్స్కి helmet అనేది కంపల్సరీ చేసింది. రీజన్ ఏమై ఉండొచ్చు? Helmets can help reduce injuries during accidents. So వీటి వల్ల ఇంజురీస్ అనేవి తగ్గిపోతాయి. కెన్ అనే కీవర్డ్ ఉంది చూడండి. సెకండ్ స్టేట్మెంట్ ఏంటి? People always follow safety rules. ఇక్కడ కీవర్డ్ ఆల్వేస్ వచ్చింది. సో ఇది 99% ఇన్వాలిడ్ అజంప్షన్. సో ఆన్సర్ వచ్చేసి ఓన్లీ ఏ.
And A assumption A అనేది it is the reason for that statement. So next question చూద్దాం. The government decided to open more banks in rural areas. Rural ఏరియాస్లో మోర్ బ్యాంక్స్ అనేవి ఓపెన్ చేస్తుంది. రీజన్ ఏమై ఉండొచ్చు? People in rural areas need better banking facilities. So వాళ్ళకి బెటర్ ఫెసిలిటీస్ కావాలి. సెకండ్ ఏంటి? Urban people will visit rural branches. So ఇక్కడ అర్బన్ పీపుల్కి గవర్నమెంట్ రూరల్ ఏరియాస్లో బ్రాంచెస్ ఓపెన్ చేయడానికి no relation at all. So ఇవి బోత్ టూ అనేవి అన్రిలేటెడ్ స్టేట్మెంట్స్. సో ఆన్సర్ వచ్చేసి ఓన్లీ ఏ. సో కేర్ఫుల్గా చూడండి ఒకసారి ఈ స్టేట్మెంట్ని, అజంప్షన్ని, అండ్ ఫర్దర్గా ప్రాక్టీస్ చేయండి so that you can gain more confidence అనమాట. డైలీ కాకపోయినా అట్లీస్ట్ ట్వైస్ ఏ డే ఈ టాపిక్ని స్కిప్ చేయకుండా వన్స్ మనకి ఐడియా వచ్చిందంటే it's very simple అనమాట. So keep practicing more and more questions, you will get good confidence so that we will not lose that 3 to 4 marks and we will save the time. So మన సిరీస్లో వచ్చేసి నెక్స్ట్ హిస్టరీ అండ్ జీకేకి సంబంధించి, యాప్టిట్యూడ్ సంబంధించి ఫర్దర్ వీడియోస్ వస్తున్నాయి. మీరు ఇంట్రెస్ట్ అయితే ఫర్దర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. And please give and like and share to your friends if you are okay with this video. Thank you for watching and keep motivated and keep hard working to gain success. Thank you.